పరశివ శర్మణో నప్త్రే సదాశివ శర్మణ పౌత్రాయ విశ్వేశ్వర శర్మణ పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ త్రిభువనాధీశ్వరాయ తత్వాతీతాయ ఆర్తత్రాణపారాయణాయ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే వరాయ. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. ఓం.
స్వామివారి యొక్క గోత్ర ప్రవరలు మనం చెప్తున్నాం. ఎవడిక్కడ వరుడు? పెద్దలు అడుగుతున్నారు. అమ్మవారి తరపునటువంటి వారు పెద్దలు ఎవరైతే ఉన్నారో అమ్మవారి తరపున పెద్ద ఎవరు? ఎవరు చెప్పండి?
కోటి బ్రహ్మాండ నాయకాయ శ్రీ భూమి నీలా నాయకా సమేత శ్రీ శ్రీనివాస స్వామినే వరాయ.
వెంకటేశ్వర స్వామి మళ్ళీ అమ్మవారు ఎవరి కుమార్తె? మహావిష్ణువు యొక్క కుమార్తె. మామ ఎవరు? పిల్లనిచ్చే మామ శ్రీమన్నారాయణుడు, సకల చరాచర సృష్టికి ఆదిభూతమైనటువంటి పరమాత్మ, కలియుగ దైవం. ఆ మామ అడుగుతున్నాడు, ఎవరు ఇతను, ఎవరి కొడుకు, ఎవరికి మనవడు, ఎవరికి మునిమనవడు అని అడుగుతున్నారు. అప్పుడు చెప్తున్నారు స్వామివారి యొక్క ప్రవరులు, పరశివ శర్మణో నప్త్రే, పరశివుడు అనేటువంటి ఆ శివ పరమాత్మకు మనవడట, పరశివుడికి మనవడట స్వామి. సదాశివ శర్మణ పౌత్రాయ, పరశివుడికి మునిమనవడు, సదాశివుడికి మనవడట. అలాగే విశ్వేశ్వర శర్మణ పుత్రాయ, విశ్వేశ్వర శర్మణుడు అంటే విశ్వేశ్వరుడు అని ఎక్కడ కీర్తింపబడతాడు పరమేశ్వరుడు? కాశీలో, కాశీ విశ్వేశ్వరుడు అని. అలాగా అంటే పరమశివుడికి ఎవరు తాతలు ముత్తాతలు ఎవరు ఉండరు. ఆయనకే ఆయన యొక్క ఇంకొక స్వరూపం ఆయనకు తాత అవుతుంది, ఆయనకు ఇంకొక స్వరూపం ఆయనకు ముత్తాత అవుతుంది. ఆ విధంగా పరశివుడు, సదాశివుడు, విశ్వేశ్వరుడు వారి యొక్క వంశ పూర్వీకులని సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క చెప్తూ ఉన్నది ఈ గోత్రం. అలాగే అమ్మవారి యొక్క గోత్ర ప్రవరలు ఓం
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నైత్రపుత్రయార్షేక ప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవాయ జగత్కారణ శర్మణో నప్త్రే ఆస్తిక శర్మణ పౌత్రీ శంఖపాల శర్మణ పుత్రీ సాక్షాత్ శ్రీవల్లీ దేవీ నామ్ని ఇమాం కన్యాం.
తర్వాత ఇప్పుడు అమ్మాయి వాళ్ళ మామగారు అడుగుతున్నారు, ఎవరు ఈ అమ్మాయి, ఎవరు, ఈమె పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి, వీరి తాత ఎవరు, వీరి తండ్రి ఎవరు అని అడుగుతున్నారు. ఎవరు? శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ వరుడు తిరుగుతాడు. తన కుమార్తె తనకు తెలియదా? అది పరమేశ్వరుడు అడుగుతున్నాడు, మేల్కొన్నాడు అని చెప్తున్నాను.
అందుకే మా అమ్మాయి మామ అన్న అంతే. అది పరమేశ్వరుడు అడుగుతున్నాడు. అప్పుడు పరమేశ్వరుడికి చెప్తున్నాము మనము. కాశ్యప ఆవత్సార కాశ్యపస గోత్రోద్భవీ. ఏమిది కాశ్యపస గోత్రం, కాశ్యప మహర్షి యొక్క గోత్రము. అలాగే జగత్కారణ శర్మణో నత్రీ. ఏమి ఎవరికి మనవరాలు? మొదటిగా చెప్పాం మనం, ఈ జగత్తుకంతకి కారణభూతమైనటువంటి వాడెవడు? శ్రీమన్నారాయణుడు. ఆయనకు ముని మనవరాలట. అలాగే ఆస్తిక శర్మణ పౌత్రి. ఆస్తికము అంటే సకలమునకు ఆధారమైనటువంటి వాడు అని అర్థం. అటువంటి సకలమునకు ఆధారమైనటువంటి వాడు ఎవడో అతనికి ముని మనవరాలు, మనవరాలట. అలాగే శంఖపాల శర్మణ పుత్రి, శంఖాన్ని ధరించినటువంటి వాడెవడు? అటువంటి శ్రీమన్నారాయణుడికి ఈమె కుమార్తె అని అమ్మవారి యొక్క ఎవరు వల్లి అమ్మవారి యొక్క గోత్ర ప్రవరులు చెప్పబడుతుంది. అమ్మవారి దేవసేన అమ్మవారి యొక్క గోత్ర ప్రవరులు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవచ్యావన ఆప్నవాన ఔర్మజామదగ్న పంచార్షేక ప్రవరాన్విత శ్రీవత్స గోత్రోద్భవస్య యూధవ శర్మణో నత్రే మాధవ శర్మణ పౌత్రే ఇంద్రశర్మణ పుత్రే శ్రీ దేవసేనా నామ్ని ఇమాం కన్యాం.
ఈమె ఎవరి కుమార్తె? దేవసేన ఎవరి కుమార్తె? ఇంద్రుడి కుమార్తె. అమ్మ వల్లి అన్నా కూడా చెప్పలేదు కానీ. యూధప శర్మణో నత్రి, ఇవది శ్రీవత్స గోత్రమట. యూధప శర్మణో నత్రి, యూధప మహర్షి యూధపరాజైనటువంటి దేవతామూర్తి యొక్క ముని మనవరాలట. మాధవ శర్మణ పౌత్రి, మాధవ శర్మణుడి యొక్క మనవరాలట. అలాగే ఇంద్ర శర్మణ పుత్రి, ఇంద్రుడికి సాక్షాత్తు కుమార్తె గట. ఈ ఇంద్రుడు ఎవరు? ఈ దేవతలందరికీ రాజు. సుబ్రహ్మణ్య స్వామి ఎవరు? దేవతలందరికీ కూడా సర్వసైన్యాధ్యక్షుడు. అటువంటి స్వామి వారికి ఇంద్రుడు కన్యను దానం చేస్తూ ఉన్నారు. ఒకవైపు మహావిష్ణువును దానం చేస్తూ, మహావిష్ణువు కన్యను దానం చేస్తున్నాడు. హరిహరులు సకల దేవతల యొక్క స్వరూపము అంతా కలగలిస్తే ఎవరైనా దేవతామూర్తి అంటే అది సుబ్రహ్మణ్య స్వామి. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే విష్ణు పరివారమే వస్తుంది. ఏమన్నా ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు, మహాలక్ష్మి, లక్ష్మిలో అష్టలక్ష్మి, సంతానలక్ష్మి, వైభవలక్ష్మి అని. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తే గణపతి, సుబ్రహ్మణ్య స్వామి ఈ విధంగా వస్తుంది. అదే కేవలం సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్తే ఈశ్వరు యొక్క వంశమంతా వస్తుంది, దేవతల యొక్క సర్వ సైన్యము వస్తుంది ఇంద్రుడితో పాటు మన వెంట. అలాగే పరమేశ్వరుడి యొక్క సకల గణాలన్నీ కూడా మనతో వస్తాయి. అలాగే శ్రీమన్నారాయణుడి యొక్క పరివారము, వైనతేయుడు, గరుత్మంతుడు, ఆదిశేషుడు మొదలని సకల దేవతల 33 కోట్ల దేవతలు ఎవరైతే ఉన్నారో వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ద్వారా మాత్రమే లభిస్తుంది. హరోం హర, హరోం హర. వాద్యం.
ఆదిమనే పాత్రే సరస్వత్యై నమః. వరుణాయ స్నానీయ పాత్రేవతాయే నమః. శాంత్యే శుద్ధోదయమాత్రేవతాయే నమః. ఓం రం శోషయామి, ఓం యం దాహయామి, ఓం వం ప్లావయామి. సర్వముద్రగా అమృతీకృత్య ఓం హం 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 ఇదమిదం గృహాణ స్వాహ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. మహాగణపతిమావాహయామి, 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 మహాగణపతిమావాహయామి. ఓం అసనే దేవరుణస్మా చక్షుభ్ర ప్రాణమహనో దేహి భోగం. అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ గతాస్థానముపహ్వయతే. తావత్వం ప్రీతిభావేన హరిద్రేస్మిన్ సన్నిధిం కురు. స్థాపితో భవ, సుముఖో భవ, వరదో భవ, స్థిరాసనం కురు. ధ్యానం సమర్పయామి. అర్ఘ్యం పరికల్పయామి. పాద్యం పరికల్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం పరికల్పయామి. ఔపచారికేణ స్నానం పరికల్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈశ్వరేకం సర్వభూతానాం తామేవ
మహాగణాధిపతయే నమః. శ్రీచందనం సమర్పయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం సుముఖాయ నమః.